నా పేరు రమణి. నేను జనరల్గా మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉంటాను. నేను మాస్టర్ హెల్త్ చెకప్లో మీ అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే, every lady after 50 years, whether you have any problem or not, you have to go through master health checkup. ఎందుకంటే సో నేను 45 నుంచి రెగ్యులర్గా చేయించుకుంటూ ఉంటా. సో అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు master health checkup, it is like 8,000 to 10,000 per test, why one should have when you are absolutely healthy, so అని ఒక ఫీలింగ్ ఉండేది. కానీ మా హస్బెండ్ ఏంటంటే ఎప్పుడు సజెస్ట్ చేసేవాళ్ళు. He used to take me to hospital and get it done. In that process when I'm like 54 particularly, so నాకు అసలు ఏ హెల్త్ ప్రాబ్లం లేదు, I'm absolutely healthy. So అప్పుడు అబ్డామిన్ స్కాన్లో ఒకసారి వాళ్ళు అడిగారు నన్ను, ఏదైనా మీకు పేరెంటల్ హిస్టరీ ఏంటి అని. అంటే చెప్పాను, my mother she died of cancer when she was 62 and she was given treatment but we couldn't save her అని. అయితే వాళ్ళు ఏంటంటే అబ్డామిన్ స్కాన్ చేసినప్పుడు ఒక క్వశ్చన్ పెట్టారనమాట, ఎడినోకార్సినోమా అని క్వశ్చన్ పెట్టారు. You go for biopsy and that too in the presence of oncologist on frozen bench అని. అయితే అది ఏప్రిల్ 22లో జరిగింది ఆ టెస్ట్. కానీ తర్వాత నేను నెగ్లెక్ట్ చేసేసాను, ఎందుకు ఇట్లాగే చెప్తారు, నాకు ఏదైనా పెయిన్ కానీ అదర్వైజ్ గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ నాకు సిమ్టమాటిక్గా ఉంటే చేయించుకుందాం, ఏం లేనప్పుడు ఎందుకు బయాప్సీ చేయించుకొని మళ్ళీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం అని. కానీ అది తర్వాత మా కజిన్ ఒక డాక్టర్ ఉన్నారు, సో తన దగ్గరికి వెళ్ళి చూపిస్తే తను అన్నారు, ఏముంది బయాప్సీయే కదా, you just get it done. అప్పుడు నేను బయాప్సీ చేయించుకుంటే అప్పుడు వాళ్ళు చెప్పారు ఎడినోకార్సినోమా అని చెప్పి బయాప్సీలో క్వశ్చన్ మార్క్ పెట్టారు. పెడితే అప్పుడు తర్వాత మళ్ళీ వేరే చూపించుకున్నాను, ఏం ప్రాబ్లం లేదు అన్నారు. అది ఈవెన్ స్కాన్ తీసి ఇక్కడ కాంటినెంటల్లో స్కాన్ తీసి వాళ్ళు డౌట్ చెప్పిన తర్వాత కూడా నేను వేరే చోట చూపించుకుంటే అదేం కాదు అని చెప్పి అనేసేసరికి నేను నెగ్లెక్ట్ చేసేసాను. మళ్ళీ ఆగస్ట్లో మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే, ఎందుకైనా మంచిది చేయించుకోండి అన్నప్పుడు నేను ఇలా వాళ్ళు కొంచెం కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేస్తే నేను ఏమనుకున్నానంటే మళ్ళీ అలాగే చెప్పుంటారులే, నాకు ఏది ప్రాబ్లం లేనప్పుడు మళ్ళీ ఎందుకులే అని వదిలేసా. వదిలేసిన తర్వాత సరే, ఎందుకైనా మంచిదని ఆ బయాప్సీ రిపోర్ట్ వేరే చోట కూడా పంపిస్తే వాళ్ళు కన్ఫర్మ్ చేసి, "It's very important, you have to get your uterus removed immediately, you should not get it delayed" అన్నారు. అప్పుడు అది వెంటనే రిమూవ్ చేసేసారు. రిమూవ్ చేసి ఐడెంటిఫై చేసింది ఏంటంటే, already this adenocarcinoma has extended, endometrium దాటి మయోమెట్రియం కూడా చివరికి వచ్చేస్తుంది. చివరికి వచ్చేసి ఇంకా the next is it gets into the viscera, బాడీలోకి ఎంటర్ అయిపోయే స్టేజ్కి వచ్చేసింది అనమాట. సో ఎంత అంటే అసలు సిమ్టమ్సే లేకుండా, so at the earliest stage I was identified with cancer, and it's already 2 years passed after the identification. Like అప్పుడు నాకు అనిపించింది అనమాట నిజంగా. అండ్ మోర్ ఓవర్ నేను చూశాను, ఆల్రెడీ మయోమెట్రియం దాటి జస్ట్ ఎంటర్ అయిన వాళ్ళు కీమోతో ఎంత సఫర్ అవుతున్నారు, నేను ఎంత సేఫ్గా ఉన్నాను. సో ఇలా లైక్ ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై, స్టేజ్ 1లో ఐడెంటిఫై అయిన వాళ్ళకి, స్టేజ్ 2లో ఐడెంటిఫై అయిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ అనేది ఎంత డిఫరెన్స్ ఉన్నది అన్నది ఈ మాస్టర్ హెల్త్ చెకప్ నాకు ఎంత బెనిఫిట్ చేసిందో నేను చాలా ఐడెంటిఫై చేశాను. So I feel I'm blessed to be tested here. First కాంటినెంటల్లో I'm very much thankful for the Master Health Checkup team particularly, and I strongly suggest every woman should get this Master Health Checkup, should get through the Master Health Checkup and be safe, healthy, happy and wealthy also, because once you enter into the cancer treatment, how costly, how expensive, how painful and how horrible it is. So all the best.